బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేట పంచాయతీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. నవంబర్ 3వ తేదీన కొత్తపేట పంచాయతీకి ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు వచ్చిన మాజీ సర్పంచ్ చుండూరు వాసును పోలీసులు అడ్డుకున్నారు. అయితే అప్పటికే కొత్తపేట ఎన్నికలపై కోర్టు స్టే ఇచ్చిందంటూ అధికారులు చెప్పడంపై ఆయన కార్యాలయం వద్ద బైఠాయించి ఆందోళన చేపట్టారు. దీంతో మాజీ సర్పంచ్ వాసుకు పోలీసులకు మధ్య వాగ్వాదం నెలకొంది. కోర్టు స్టే తీర్పు రాకముందే తన నామినేషన్ అధికారులు ఉద్దేశపూర్వకంగా తీసుకోలేదని వాసు ఆరోపించారు. అధికారుల తీరుపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామన్నారు.
నోటి మాటకి మీరు ఎఫ్ఐఆర్ కడితేనే కోర్టుకు వెళ్తున్నాము, ఎఫ్ఐఆర్ కట్టుకోకుండా కోర్టుకు వెళ్తున్నామా? అరే టైం కాలేదండి, మళ్ళీ మీరు రమ్మంటారు, వెళ్ళిపోతాం, వెనక్కి వెళ్ళిపోతాం. మేము చెబుతున్నాం, కోర్టు ఆర్డర్ లేక ఉదయం 10 కాడ నుంచి చూస్తున్నాం. ఏమండి, కోర్టు 10 మేము ఇంప్లిమెంట్ చేయలేదు. చదవండి. లేదు, ఎటువంటి ముద్ర లేకోకుండా, సీల్ లేకోకుండా ఇచ్చి ఇచ్చి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఫేక్ పేపర్ ఇచ్చి మనకి ఫేక్ పేపర్ ఇస్తున్నారు. ఇప్పుడు దాకా ఎందుకు తీసుకోలే? ఇప్పుడు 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 ఒక్క నిమిషం. మా నామినేషన్ తిరస్కరించారు, స్వీకరించాల, తిరస్కరించడం కాదు, స్వీకరించాల. ఎప్పుడు కోర్టు ఆర్డర్ వచ్చినాక స్వీకరించకపోతే ఓకే, మాకు అభ్యంతరం లేదు. ఉదయం 10 కాడ నుంచి కోర్టు ఎప్పుడండి? 10:30కి 10:30కి వాదనలు వినేది 11, 12 అయింది. ఆ తీర్పు చెప్పేటప్పటికి 1 గంట, ఆ తర్వాత కాగితం వచ్చేటప్పటికి ఎప్పుడు సాధారణంగా బెయిల్ పిటిషన్లో వేస్తున్న బెయిల్ ఆర్డర్ రావడానికి 2 రోజులు పట్టిద్ది కొన్ని సందర్భాల్లో హైకోర్టు నుంచి. అలాంటిది ఆగమేఘాల మీద వచ్చి అయినా గౌరవిస్తాం, ఇది అర్జెంటు ఎలక్షన్ మూమెంటే కాబట్టి. అదేదో జిరాక్స్ కూడా అది ఫోర్జరీ కాగితం ఇక్కడికిక్కడ టైప్ చేయించారు. ఇది మరీ దారుణం. వ్యవస్థలు దెబ్బతింటున్నాయి. భారతదేశం వివిధ మతాలు కులాలు ఉన్నటువంటి ఈ దేశంలో ఈ ఎన్నికల వ్యవస్థని, న్యాయ వ్యవస్థని కాపాడుకోవాలంటే ప్రజలు చైతన్యవంతం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము కోర్టును ఆశ్రయిస్తాం. Thank you.